నమస్కారం, welcome to J P News. Venkatagiri పట్టణ పరిధిలో ద్విత్వ తుఫాన్ ప్రభావంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న లోతట్టు ప్రాంత ప్రజలకు ఊరటనిచ్చే విధంగా యువతరం ఫౌండేషన్ ముందుకొచ్చింది. మంగళవారం మధ్యాహ్నం సవారిగుంట, చింత చెట్టు తదితర పరిసర ప్రాంతాల్లో తుఫాన్ కారణంగా కూలి పనులు లేక ఇళ్లకే పరిమితమైన నిర్వాసితులకు యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో భోజన సదుపాయాలు అందజేశారు. ఈ సందర్భంగా యువతరం ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్ చంద్రగిరి శ్రీనివాసులు మాట్లాడుతూ, తుఫాన్ వల్ల ఆర్థికంగా దెబ్బతిన్న పేద కుటుంబాలకు తాత్కాలిక సహాయం అందించడం తమ సామాజిక బాధ్యతగా భావిస్తున్నామని తెలిపారు. గత నాలుగు రోజులుగా వర్షాలు కారణంగా కూలి వృత్తిలో ఉన్నవారు పనులు చేయలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని గుర్తించి వారికి ఆహార సాయం అందించామని చెప్పారు. రెక్క ఆడనిదే డొక్క ఆడని పరిస్థితుల్లో అక్కడ ప్రజలు జీవిస్తున్నప్పుడు తన వంతుగా చేయగలిగిన సహాయం చేయడం జరిగింది అన్నారు. యువతరం ఫౌండేషన్ ఎల్లప్పుడూ ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ముందుంటుందని శ్రీనివాసులు పేర్కొన్నారు. ముఖ్యంగా ప్రకృతి వైపరీత్యాల కారణంగా బతుకుదెరువు కోల్పోయిన వారికి సహాయం అందించడంలో ముందుంటుందని శ్రీనివాసులు తెలియజేశారు. ఇలాంటి పరిస్థితుల్లో మానవత్వం చూపడం మనందరి బాధ్యత అన్నారు. యువతరం ఫౌండేషన్ ట్రస్ట్ భవిష్యత్తులో కూడా పేద ప్రజలకు తమ సహాయాన్ని కొనసాగిస్తుందని, ఈ కష్టకాలంలో నిరుపేద కుటుంబాలకు భోజన సదుపాయాలు అందించడం తమకు ఎంతో సంతృప్తినిస్తుందని శ్రీనివాసులు పేర్కొన్నారు.
మళ్ళీ ఇటు మళ్ళీ అటు కాదు, ఇటు మళ్ళీ. క్యూ పెట్టి అమ్మా కొంచెం.
వచ్చేయండి. ఫోటోలు కూడా పెట్టినా
లైన్లో ఉండండి, లైన్ ఈ పక్కన లైన్లో ఈ సైడ్ ఉండండి.
లైన్ బయట పెట్టి.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసులు, యువతరం ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్ని. గత నాలుగు రోజులు వెంకటగిరిలో వర్షాల కారణంగా ఇళ్లలోంచి బయటకు పోలేని పరిస్థితిలో ఉన్న పేదలకు యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు చేశాము. ఈ భాగంలో హెచ్పి పెట్రోల్ హెచ్పి గ్యాస్ గోడౌన్ దగ్గర, సవారీ గుంట, చింత చెట్ల దగ్గర ఉన్న నిరుపేదలకు భోజనాలు అందజేశాము.
సర్లేపా.